మే 13, 2024 ఏపీ రాజకీయ చరిత్రలో మర్చిపోలేని రోజు. సరిగ్గా ఏడాది క్రితం ఏపీలో 25 లోక్సభ స్థానాలతో పాటు 175 అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ జరిగింది. దేశ విదేశాల్లో ఉన్న తెలుగువారు ఏపీకి వచ్చి తమ తమ సొంతూళ్లలో పోలింగ్ బూత్లలో నిలబడి మరీ ఎంతో ఓపికగా అర్ధరాత్రి వరకు క్యూ లైన్లలో నిలబడి మరీ తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. గత ఎన్నికల కంటే అత్యధిక మంది ఓటర్లు ప్రస్తుత ఎన్నికల్లో ఓటేశారు. దేశంలోనే అత్యధికంగా ఏపీలో 82% పైగా పోలింగ్ నమోదవడం విశేషం. Why not 175 అంటూ తనకే మళ్లీ అధికారం కట్టబెడతారంటూ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అతి విశ్వాసం ప్రదర్శించారు. పోలింగ్ శాతం ఎక్కువగా నమోదు కావడం ప్రతిపక్షానికి అనుకూలమని గతంలో అనేక గణాంకాలు చెప్పినా తాను బటన్లు నొక్కి ప్రతి కుటుంబానికి ₹1,00,000 ఇచ్చేశానని తనకే ఓటేస్తారని జగన్ భావించారు. అయితే TDP, జనసేన, బీజేపీ కూటమి మాత్రం సంపూర్ణ విజయం తమ సొంతమవుతుందని భావించారు. జగన్ అహంకారానికి సమాధి కడుతూ జనం ఓటేశారు. కూటమికి 164 సీట్లతో అశేష అధికారం కట్టబెట్టారు. జూన్ 4వ తేదీన వెలువడ్డ ఫలితాలు దేశ చరిత్రలోనే సువర్ణాధ్యాయంగా మిగిలిపోతాయంటే అతిశయోక్తి కాదు.